ఐఐటి నీట్ 2025 ఫలితాల్లో అత్యుత్తమ ఫలితాలు సాధించి చరిత్ర సృష్టించిన ఆల్ఫోర్స్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లు జరుగుతున్నవి. వివరాలకు సంప్రదించండి ఆల్ఫోర్స్ ఐఐటి నీట్ అకాడమీ.
హాయ్, హలో, నమస్తే. Welcome to Suman TV Karimnagar. నేను లావణ్యారెడ్డి. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో పరిచయం అవసరం లేని వ్యక్తి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్. ఒక కార్పొరేటర్ స్థాయి నుండి కూడా ఇప్పుడు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి ఎదిగిన బండి సంజయ్ కుమార్ తన జీవితంలో ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా కూడా ముందుకెళ్లడం జరిగింది. సో ఈరోజు బండి సంజయ్ కుమార్ జన్మదినం సందర్భంగా బీజేపీ క్యాంప్ కార్యాలయంలో భారీ కేక్ కటింగ్ వేడుకలు జరుగుతా ఉన్నాయి. మీరు విజువల్స్ లో చూడొచ్చు. అదే పనిగా మాజీ మేయర్ సునీల్ రావు ఆధ్వర్యంలో ఈరోజు మొక్కల పంపిణీ కార్యక్రమం కూడా జరుగుతుంది. మహిళలందరికీ ఎంతో ఇష్టమైన మొక్కల పంపిణీ కార్యక్రమం కూడా ఇక్కడ చేస్తా ఉన్నారు. మీరు విజువల్స్ లో కూడా చూడొచ్చు.
ఈరోజు కరీంనగర్ పార్లమెంటు సభ్యులు, మా ప్రియతమ నాయకులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ గారి యొక్క జన్మదిన వేడుకలు మరి మా క్యాంప్ ఆఫీస్ వద్ద ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి ఎందుకంటే వారు ఒక చిన్న స్థాయి కార్యకర్త నుంచి, ఒక అర్బన్ బ్యాంక్ డైరెక్టర్ నుంచి, ఒక కార్పొరేటర్గా, మరి ఎంపీగా, ఇప్పుడు కేంద్ర మంత్రిగా మరి ప్రజలకు విశేష సేవలు అందిస్తూ ఉన్నారు. వారికి భగవంతుడు ఆ విధంగా అన్ని రకాలుగా కూడా సహకరించడం జరుగుతూ ఉన్నది. మరి ఆ జన్మదిన సందర్భంగా రాబోయే రోజుల్లో ఇంకా కూడా ప్రజాసేవ చేసే అవకాశం వారికి కలిగేయాలని చెప్పేసి అని, వారికి శక్తిని ఇవ్వాలని చెప్పేసి అని, ఆ అమ్మవారు వారికి ఇంకా దయ కల్పించి రాబోయే రోజుల్లో ఇంకా గొప్పగా కరీంనగర్ నగర ప్రజలకు, కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సేవ చేసే అవకాశాన్ని కల్పించాలని చెప్పేసి అని మేమందరం కూడా కోరుకోవడం జరుగుతూ ఉన్నది. మరి వారు మా అందరికీ కూడా కరీంనగర్ నగరం ఈరోజు ఇంత గొప్పగా అభివృద్ధి చెందిందంటే మరి వారు తీసుకొచ్చినటువంటి స్మార్ట్ సిటీ ద్వారా తీసుకొచ్చిన నిధులు, అమృత్ ద్వారా తీసుకొచ్చిన నిధుల వల్ల ఈరోజు కరీంనగర్ నగరం ఇంత గొప్పగా అభివృద్ధి చెందింది. రాబోయే రోజుల్లో ఇంకా పెద్దగా అభివృద్ధి చెందాలని చెప్పేసి అని, ఇంకా నగర ప్రజలు సంతోషంగా ఉండేలా అనేక కార్యక్రమాలు వారు రాబోయే రోజులు తీసుకోబోతున్నారు. వారికి అన్ని రంగాల్లో కూడా విజయం లభించాలని చెప్పేసి అని, మరి అందరినీ కూడా ప్రజలందరినీ కూడా ఏకీకృతం చేసి రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీని గొప్ప అజేయమైన శక్తిగా నిలిపేందుకు వారు ఇంకా భగవంతుడి శక్తిని ఇవ్వాలని చెప్పేసి అని, వారికి ఆ విధంగా అన్ని రకాల అనుగ్రహం ఉండాలని చెప్పేసి అని అందరం కోరుకుంటూ, మరి బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేయడం కాకుండా మరి మహిళా సోదరులు వాళ్ళు ఎంతో ఇష్టపడే మొక్కలను, మరి మంచి పూల మొక్కలను పంపిణీ చేసే కార్యక్రమం కూడా చేయడం జరిగింది. తప్పకుండా కూడా రాబోయే రోజుల్లో వారి ఇంకా గొప్ప స్థాయికి ఎదగాలని చెప్పేసి కూడా మేము అందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతూ ఉన్నది.
సో మొత్తానికి ఇవి బీజేపీ క్యాంప్ కార్యాలయంలో బండి సంజయ్ కుమార్ బర్త్డే వేడుకలు ఈ విధంగా జరుగుతున్నాయి. కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, Suman TV Karimnagar.